డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రముఖ తెలుగు సినిమా హాస్యనటుడు పద్మనాభం గురించి వీడియో చేస్తున్నాను. ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలుంటాయి, మిట్టపల్లాలుంటాయి. వెండితెర మీద నవ్వులు పంచిన వారందరి జీవితాలు పువ్వుల బాటలు కానేవరు. అందుకు పద్మనాభం జీవితం మినహాయింపు కాదు. అతడు ఓ అద్భుత హాస్యనటుడు, రంగస్థల నటుడు, గాయకుడు, సంగీత ప్రియుడు, రచయిత, నిర్మాత, దర్శకుడు. ప్రముఖ సంగీత కళానిధి శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం అంటే ఎస్పి బాలును తెలుగు చిత్రసీమకు పరిచయం చేసిన కళారాధకుడు. పద్మనాభం 1931వ సంవత్సరం ఆగస్టు 20వ తేదీన కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురంలో జన్మించాడు. తల్లిదండ్రులు వెంకటశేషయ్య, శాంతమ్మ. తండ్రి వృత్తి కరణీకం. పద్మనాభంకు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే మక్కువ. ప్రొద్దుటూరు హై స్కూల్లో చదువుకుంటూ చేతిలో చిల్లిగవ్వ లేకుండా సైకిల్ కొనుక్కోవాలని మద్రాసు వెళ్ళాడు. పాటలు పద్యాలు పాడి డబ్బు సంపాదించి సైకిల్ కొనాలని అతడి ఉద్దేశం. అది సాధ్యమా? జెమినీ స్టూడియో వద్ద కన్నంబ అడ్రస్ తెలుసుకుని త్యాగరాయ నగర్ మలానీ వీధిలో హిందీ ప్రచార సభకు దగ్గరలో ఉన్న ఆమె ఇంటికి వెళ్ళాడు. పద్మనాభం చూసి ఎవరినాయనా నువ్వు అని అడిగితే, మాది ప్రొద్దుటూరు, మీ సినిమా చండిక చాలాసార్లు చూశాను, మీ దగ్గర పాటలు పాడి డబ్బు సంపాదించి సైకిల్ కొనుక్కుందామని వచ్చాను అని చెప్పడంతో ఆమె ఓ నవ్వు నవ్వి మంచి భోజనం పెట్టింది. ఆమె పద్మనాభంను రాజరాజేశ్వరి ఆఫీసుకు తీసుకువెళ్ళి సిఎస్ఆర్ కొచ్చెర్లకోట సత్యనారాయణ, కళ్యాణం రఘురామయ్య, దాసరి కోటిరత్నం సమక్షంలో పాటలు పద్యాలు పాడించింది. గూడవల్లి రామబ్రహ్మంకు చిన్న చిన్న పనులు చేసి పెడుతూ పద్మనాభం మద్రాసులోనే పెరిగారు. అప్పుడు పద్మనాభంకు జీతం నెలకు 40 రూపాయలు. షావుకారు సినిమా విడుదలైంది. పద్మనాభం పాత్రకు సరైన గుర్తింపు వచ్చింది. అదృష్టవంతుణ్ణి ఆపేదెవరు? ఆ సినిమా కేవీ రెడ్డి మనసు మార్చుకునేలా చేసింది. కేవీ రెడ్డి అప్పుడు విజయవారి పాతాళ భైరవి చిత్రానికి పింగళ నాగేంద్రరావుతో కలిసి స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. అందులో సదాజప్పుడు పాత్ర కోసం పద్మనాభానికి కౌలు పంపారు. ఆ సినిమా శతదినోత్సవం చేసుకుంది. పాతాళ భైరవి సినిమాకు జీతంతో పాటు 500 రూపాయలు బోనస్ ఇచ్చారు. మోసం గురు అనే పద్మనాభం డైలాగు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పుడు కోడ్డంబాక్కంలోని విజయవాహిని స్టూడియోకి దగ్గరలో ఒక గది అద్దెకి తీసుకుని అందులో బాలకృష్ణ అంటే అప్పుడు అంజీ అనేవారు, అతనితో పాటుగా కలిసి ఉండేవారు. కాంట్రాక్ట్ ప్రకారం పెళ్లి చేసి చూడు, చంద్రహారంలో నటించారు. అప్పుడే గుబ్బీ ప్రొడక్షన్స్ వారి శ్రీకాళహస్తి మహత్యం సినిమాలో ఆఫర్ వచ్చింది. పారితోషికం 1000 రూపాయలు ముట్టింది. సతీ అనసూయలో నారదుడి వేషం బాగా కుదిరింది.
ఆ పరంపర కృష్ణప్రేమ, సతీ సుకన్య, శ్రీకృష్ణలీలలు, శ్రీరామకథ, సతీ తులసి, ప్రమీలార్జునీయం సినిమాలకు కొనసాగి వాటిలో కూడా నారదుడుగా నటించడం జరిగింది. ఇన్ని సినిమాలలో నారదుడు పాత్ర వేసిన ఒక హాస్యనటుడు పోషించటమే విశేషం. ఎన్టీ రామారావు సొంత చిత్రం పాండురంగ మహత్యంలో రామారావు తమ్ముడుగా పద్మనాభం నటించారు. 1950లో సైకిల్ కొనుక్కున్న కుర్ర పద్మనాభం 1958 నాటికి ఒక ఇల్లు ఏర్పరచుకోగలిగారు. పద్మనాభాన్ని సంపూర్ణ హాస్యనటుడిని చేసిన చిత్రం అన్నపూర్ణ వారి వెలుగునీడల చిత్రం. ఆ సినిమాలో నటనకు సంతృప్తి చెందిన ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ నిర్మాత ఏవి సుబ్బారావు భార్యాభర్తలు సినిమాలో కామెడీ విలన్ ఆంజనేయులు పాత్రను ఇచ్చారు. 1960లో నాటక నిర్మాణానికై పద్మనాభం వల్లం నరసింహారావుతో కలిపి రేఖ అండ్ మురళీ ఆర్ట్స్ అనే సంస్థను నెలకొల్పి పాలగుమ్మి పద్మరాజు రచించిన శాంతి నివాసం తర్వాతి కాలంలో సుందర్లాల్ నహతా అదే మోగటంతో సినిమాగా నిర్మించారు. శ్రీకాళహస్తి మహత్యం నాటకాలను వందల కొద్దీ ప్రదర్శనలిచ్చేవారు. రేఖ వల్లం నరసింహారావు గారు అమ్మాయి అయితే మురళి పద్మనాభం కొడుకు. వీరిద్దరి పేరుతో ఆ సంస్థ వెలిసింది. పద్మనాభం ఆడే నాటకాలకు కథ, సంభాషణలు వీటూరి అంటే వీటూరి వెంకట సూర్యనారాయణమూర్తి రాసేవారు. కోదండపాణి సంగీతం సమకూర్చుతూ ఉండేవారు. ఒకసారి వీటూరి పద్మనాభంకు దేవత కథ వినిపించడం జరిగింది. ఆ కథ నాటకానికి సరిపోదు కాబట్టి సినిమాగా తీస్తే హిట్ అవుతుందని వీటూరి ధీమా వ్యక్తం చేయడంతో పద్మనాభం ఆలోచనలో పడ్డారు. కోదండపాణి కథ విని బాగుందని చెప్పారు. అందులో కథానాయికది ద్విపాత్రాభినయం కావడంతో సెంటిమెంటు పండుతుందని భావించి వీటూరితో కలిసి రామారావు వద్దకు వెళ్ళి దేవత కథ వినిపించారు పద్మనాభం. కథ విని గో ఎహెడ్ బ్రదర్, నేను ఈ సినిమా చేస్తాను అని పద్మనాభంకు అభయం ఇచ్చారు రామారావు గారు. సావిత్రి కూడా కథ విని బాగుందని చెప్పింది. అయితే ఆమె అప్పుడు 3 నెలల గర్భవతి. ప్రసవం అయ్యాక తీద్దాం అని అంటే పద్మనాభం లేదమ్మా, 3 నెలల్లో సినిమా పూర్తి చేసేస్తామని చెప్పి ఆమెను ఒప్పించారు. ఇల్లు తాకట్టు పెట్టి 40,000 పోగు చేశారు. వాణి ఫిలిమ్స్ కాకర్ల వెంకటేశ్వరరావు సహకారంతో వాణి స్టూడియో 2వ ఫ్లోర్లో 3 నెలల్లో సినిమా పూర్తి చేశారు. దేవత సినిమా 24 జూలై 1965న విడుదలై అశేష ప్రజానీకం, ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల నీరాజనాలు అందుకొని 6 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. త్యాగయ్య సినిమాలో నటించినప్పటి నుంచి పద్మనాభం నాగయ్యను నాన్నగారు అని పిలిచేవారు. రేణుకా ఆఫీసులో తనకు 25,000 రూపాయలిచ్చి అన్నం పెట్టినటువంటి మహా మనిషిని సత్కరించటం అదృష్టమని భావించారు పద్మనాభం.
ఈ సినిమాలో ఎన్టీఆర్ సావిత్రుల కొడుకుగా నటించిన పద్మనాభం కుమారుడు మురళి. ఈ సినిమా తర్వాత పొట్టి ప్లీడరు 1966లో, శ్రీశ్రీ మర్యాద రామన్న 1967లో, శ్రీరామకథ 1969లో, కథానాయక మొల్ల 1970లో, ఆ జన్మ బ్రహ్మచారి 1974లో, మాంగళ్య భాగ్యంతో పాటు తుఫాను బాధితుల సహాయార్థం సినిమా వైభవం లాంటి సినిమాలు నిర్మించారు. ఆయా చిత్రాలకు దర్శకత్వ బాధ్యతలు కూడా నిర్వహించారు. కథానాయక మొల్లా సినిమాకు ఉత్తమ చిత్రంగా బంగారు నంది బహుమతి లభించింది. తేనె మనసులు చిత్రంలో మాస్టారు డ్రిల్ మాస్టారు అనే పాటను సుశీలతో కలిసి పాడారు. చిత్ర పరిశ్రమలో మంచితనం ఎల్లవేళలా పనిచేయదు. అందులో నెట్టుకు రావాలంటే లౌక్యం అవసరం. అది లేకనే మహానుభావులు చిత్తూరు నాగయ్య వంటి వాళ్ళు చీకటి రోజులు చూశారు. పద్మనాభానికి కూడా ఆ చీకటి రోజులు తప్పలేదు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.